కరెంటుకు మీకేం సంబంధం? అంటే మీరు లోడర్ తర్వాత వేసుకోవాలి, మీరు ఇమీడియట్ నెట్ కొట్టాలి కదా, నెట్ కొడతారు కదా, టీవీ వేస్తారు కదా. మరి ట్రాన్స్ఫార్మర్లు ఇప్పుడు కాలిపోయినాయి, ఇది కొత్త సమస్యలు. ట్రాన్స్ఫార్మర్ కాలిపోతే ఇక మీరు నెట్ కొట్టాలబ్బా. గట్లెట్లా ఎన్ని లారీలు ఉన్నాయి మీ దగ్గర ఇప్పుడు?
మాన్యువల్ మాన్యువల్ దించుకోమన్నారు.
ఆరు లారీ, ఓ ముందే లారీలు దొరుకుతలేవు, అన్నోడు కాకపోతే ఎట్లా?
సెట్లలో నెట్ కొట్టేసుకోవాలి.
కానీ బట్ మీ దగ్గర మీ దగ్గర గన్ని లారీలు ఆగుతే ఎట్లా చెప్పు?
అదే మాట్లాడుతున్నాడు.
ఎన్ని లారీలు అయినాయి? ఇప్పుడు వస్తున్నావు, ఆగు రెండు నిమిషాలు ఉన్నావు కదా మిల్కాడ, మిల్కాడికి వస్తున్నాం. ఒకటి నేను చెప్తా, ఒకటి మేము ఏం చెప్తాం అంటే ఫస్ట్ టైం పోచంపల్లిలో ఏ గ్రేడ్ అంటే ఏ గ్రేడే కొనాలని మేము డిసైడ్ గట్టిగా చెప్పినాం చెప్పినాం అట్లనే కొన్నాం. ఏని బి అయితే కొనలే కదా మనకి నాలుగైదేళ్ళల్లో ఫస్ట్ టైం ఏని ఏగో కొన్నారు. సో అదొకటైతే చేయగలిగినాము. అంటే మనకు అందులో నష్టం కాకుండా చేసినాం. ఎప్పుడు అదో పంచాయతీ ఉండేది, రైతులు బాధపడేది. సో అది విను విను ఆ ఒక్క సమస్య తీసినాము, ఏ గ్రేడ్ది ఏ గ్రేడ్ అనేది సమస్య తీసినాం. కానీ ఈ ఈ కోఆర్డినేషన్ ఏదైతుందో కోఆర్డినేషన్ కొంచెం మిస్ అయింది. ఈ ఒక్కటి ఏంటంటే ఇప్పుడు కూడా జేసీ గారితో మాట్లాడినా, ఒకటి పోచంపల్లిలో మీకు చెప్తున్నా, ఇప్పటికీ నలభై నాలుగు వేల టన్ను మెట్రిక్ టన్నుల ఒడ్లు కొనుగోలైంది, నలభై నాలుగు వేలు. ఇంకా పదమూడు వేల మెట్రిక్ టన్నులే కొనాల్సిన అవసరం ఉంది. అంటే దాదాపు ఎంత ఈ వారంలో. ఇంకోటి ఏమైంది, ఇక్కడ మొన్న స్ట్రైక్ కూడా అయింది. ఆడు ఒక మిల్లర్ ఆయన ఏం చేసిండు, ఆ లారీ ఆయన రాయి అదంబర అట్లా ఐదు రోజులు ఆగింది.
అట్లా ఎనిమిది రోజులు ఆగింది సార్.
అంటే ఎప్పుడైతే ఒక నాలుగైదు రోజులు మంచిగా అయిందో ఒక ఐదు రోజులు మళ్ళా స్ట్రైక్ అయింది. మొత్తం నియోజకవర్గం మొత్తం లారీ లారీ ఆయా వరకు మళ్ళా పంచారు, లేకపోతే ఇప్పటికి అయిపో మళ్ళా అమ్ముడు ఎప్పుడైతే లోడింగ్ అయితే లేదు. మెట్రిక్ టన్నులు ఉంది, బీబీ నగర్లో ఎనిమిది వేల మెట్రిక్ టన్నులు ఇంకా కొనేది ఉన్నది. సో ఇవన్నిటికి కూడా మనకేంటంటే ఇప్పుడు జనగాము, జనగాం దిక్కు, అటు నల్గొండ దిక్కు, బయట మిర్యాలగూడ, హన్మకొండ, వరంగల్ బయట అటు ఇటు వీళ్ళు బయటికి అక్కడ మిల్లర్లకు వడ్లు అవసరం ఉన్నాయి, ఇక్కడ నుంచి పంపించడానికి కూడా మాట్లాడారు. ఇవన్నీ కూడా ఓ వారం పది రోజులకి నడుస్తున్నాయి. సరే, ఇక ఈ వారం ఒకసారి సమస్యలు వస్తున్నాయి. బస్తాలు కొద్దిగా రెండు తడిచినాయంటే ఆ రెండు ఆ రెండింటి దగ్గర పంచారు. మేము అది తీసుకోమంటారు, వీళ్ళు తీసుకోవాలంటారు, ఆ లారీ ఒక రోజు ఆగిపోతుంది. మొన్నటి దాకా కటింగ్ చేయలే, బస్తా కోసం కిలోనే కట్ చేసారు తప్పితే ఇంకో కిలో కట్ చేయలే. అంతకుముందు అంతకుముందు రెండు కిలోలు మూడు కిలోలు కూడా అంతకుముందు అంతకుముందు రెండు కిలోలు మూడు కిలోలు కట్ చేసి ఈసారి
రెండు కిలోలు కట్ చేసి బి గ్రేడ్ కింద పోయేది.
బి గ్రేడ్ కింద పోయింది.
మొత్తం బి గ్రేడ్ కిందనే ఇచ్చారు, మొత్తం టోటల్ గా బి గ్రేడ్ కిందనే ఇచ్చారు.